ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు లేటెస్ట్ information. జనవరి నెలకు సంబంధించిన అన్ని రకాల సేవలు, టికెట్లు ఆన్లైన్ కోటా విడుదల. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం జనవరి నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవలు. జనవరి నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవల కొరకు ఈ నెల అనగా అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుండి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం పది గంటలలోగా మీ యొక్క పేర్లను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. లక్కీ డిప్లో ఉండే ఆర్జిత సేవలు: సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, అంగ ప్రదక్షిణం. లక్కీ డిప్ ఫలితాలు. జనవరి నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఫలితాలు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆన్లైన్లో విడుదల. లక్కీ డిప్లో ఎంపికైన భక్తులు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలలోగా నగదును ఆన్లైన్లో చెల్లించి తగిన రసీదును డౌన్లోడ్ చేసి ఉంచుకోవాలి. డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు. జనవరి నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు: కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ. ఈ నాలుగు సేవల్లో ఏదైనా ఒక సేవను మీరు ఆన్లైన్లో డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలు. జనవరి నెలకు సంబంధించిన వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్లు కోటా. జనవరి నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్ల కొరకు ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం పదకొండు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. శ్రీవాణి ట్రస్ట్ విరాళం పదివేల రూపాయలు, దర్శనం టికెట్టు ఐదు వందల రూపాయలు. సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల ఉచిత దర్శనం టోకెన్లు. జనవరి నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల ఉచిత దర్శనం టోకెన్ల కొరకు ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం జనవరి నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. అకామిడేషన్ వసతి గదుల కోట. జనవరి నెలకు సంబంధించిన అకామిడేషన్ వసతి గదుల కోటా కావలసిన భక్తులు ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. భక్తులకు ముఖ్య గమనిక: తిరుమలలో జనవరి నెలలో ఏదైనా సేవా టికెట్టు లేదా దర్శనం టికెట్లు ఉన్నవారికి మాత్రమే ఈ అకామిడేషన్ బుక్ చేసుకునే అవకాశం. దయచేసి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. తిరుమల కొండపై అకామిడేషన్ దొరకని వారు తిరుమల కొండ మీద ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా అకామిడేషన్ రిజిస్ట్రేషన్ కౌంటర్లో మీ ఒరిజినల్ ఆధార్ కార్డు చూపించి మీ పేర్లు నమోదు చేసుకుని యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల గదులు కరెంట్ రిజర్వేషన్ కౌంటర్లో పొందవచ్చు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ information అందిస్తున్న మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు.